స్కూల్ బస్సు డ్రైవర్లు రోడ్డు భద్రత నియమాలను తప్పనిసరిగా పాటించాలని నంద్యాల ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా తెలిపారు. నంద్యాల పట్టణం శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆడిటోరియం నందు నంద్యాల పట్టణంలోని స్కూల్ బస్సులకు సంబంధించిన డ్రైవర్లకు రోడ్డు భద్రత నియమాలపై ట్రాఫిక్ సిఐ మల్లికార్జున ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కార్యక్రమం వీడియో ప్రజెంటేషన్ ద్వారా వివరించారు.
రాంగ్ రూట్, అంత స్పీడ్ ఏంటి బాస్?
ఈ యూటర్న్ చాలా దూరంలో ఉంది, జస్ట్ ఇక్కడే కదా అని.
జస్ట్ మా ప్రాణాలు తీసేద్దాం అనుకున్నావా? తలకి దెబ్బ తగిలినప్పుడు నాకు నా ఫ్యామిలీ గుర్తొచ్చింది boss. Middle class family boss.
అలా నెమ్మదిగా చెప్తారేంటండి? నాలుగు తగిలించండి.
నువ్వు రూల్స్ వదిలేసి ఇంకొంచెం స్పీడ్గా వచ్చి గుద్దుంటే నేను ఇలా నీతో మాట్లాడేవాడినా? కొంచెం ఓపిక పట్టి యూటర్న్ తీసుకోవాల్సింది బాస్. ఈ పాటికి నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉండేవాడిని. ఇప్పుడు చూడు, రోడ్డు మీద ఇలా.
వాహనదారులు ట్రాఫిక్ రూల్స్ ను తప్పనిసరిగా పాటించాలని సూచించారు. ప్రతి వాహనానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ కలిగి ఉండాలని సూచించారు. ప్రతి డ్రైవర్ లైసెన్స్ కలిగి ఉండాలని, మద్యం సేవించి వాహనం నడపరాదని హెచ్చరించారు.
హెల్మెట్ ధరించాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, మద్యం తాగి సేవ్ మద్యం సేవించి నడపరాదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి, లేన్ డిసిప్లిన్ పాటించాలని చెప్పి దా- దానికి ఎంవీ యాక్ట్ వైలేషన్స్ ఏవైతే కామన్గా చేస్తూ ఉంటారో అటువంటి వైలేషన్స్ అన్నీ చేయకుండా తగు జాగ్రత్త జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకొని వాళ్ళు రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ఏదన్నా సమస్య ఉంటే వాళ్ళకు కూడా ఆ, పోలీస్ నోటీస్ తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరికీ స్కూల్ యాజమాన్యానికి మేము కోరేది ఏమంటే, ఈ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కన్నా మీ స్కూల్ బస్సుల్లో, కాలేజీ బస్సుల్లో కంపల్సరీ డాష్ క్యామ్ పెట్టించుకోండి, సీసీ కెమెరా పెట్టించుకోండి. సిక్స్టీ ఇయర్స్ దాటిన వ్యక్తులను డ్రైవర్లుగా పెట్టుకోవద్దండి. ఎవరికైతే పక్కా పర్ఫెక్ట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుందో వాళ్ళనే ఎంగేజ్ చేసుకోండి. ఈ స్కూల్ బస్సులు ఏ విధంగా మెయింటైన్ చేయాలో యాజ్ పర్ ఎంవీ యాక్ట్ ప్రకారము ఆ విధంగా మెయింటైన్ చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో రోడ్డు భద్రత నిబంధనలపై ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా ఆర్టీసీ డ్రైవర్లకు అవగాహన కల్పించారు. రోడ్డు నిబంధనలపై వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ప్రతి డ్రైవర్ రోడ్డు నిబంధనలను పాటించాలని సూచించారు.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.